నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ఏకషష్టితమః సర్గః 61వ సర్గ. రామలక్ష్మణులు సీతను వెదకుట, ఆమె కనబడకపోవుటచే రాముడు విలపించుట. దృష్ట్వాశ్రమపదం శూన్యం రామో దశరథాత్మజః రహితాం పర్ణశాలాం చ ప్రవిద్ధాన్యాసనాని చ. అదృష్ట్వా తత్ర వైదేహీం సంనిరీక్ష్య చ సర్వశః ఉవాచ రామః ప్రాకృష్య ప్రగృహ్య రుచిరౌ భుజౌ. దశరథ కుమారుడైన రాముడు శూన్యముగా ఉన్న ఆశ్రమ ప్రాంతమును, సీతలేని పర్ణశాలను, చెల్లాచెదరుగా పడి ఉన్న ఆసనములను చూచి అక్కడ సీతను కానజాలక అన్ని వైపులా చూచి బిగ్గరగా అరచుచు లక్ష్మణుని అందమైన భుజములు పట్టుకుని ఇట్లు పలికెను. క్వను లక్ష్మణ వైదేహీ కం వా దేశమితో గతా కేనాహృతా వా సౌమిత్రే భక్షితా కేన వా ప్రియా. ఓ లక్ష్మణ, సీత ఎక్కడ ఉన్నదో, ఇక్కడ నుండి ఏ ప్రదేశమునకు వెళ్ళినదో, ఓ సౌమిత్రి, ఆమెను ఎవరు హరించినారో, నా ప్రియురాలిని ఎవరు భక్షించినారో. వృక్షేణావార్య యది మాం సీతే హసితుమిచ్చసి అలం తే హసితే నాద్య మాం భజస్వ సుదుఃఖితం. ఓ సీతా, నాతో పర్యాచకము ఆడుటకై చెట్ల వెనుక దాగియున్నావా? ఇంక ఈ పరిహాసము చాలును, చాలా దుఃఖాక్రాంతుడనైన నన్ను పొందుము.
యైః సహ క్రీడతే సీతే విశ్వస్తైర్మృగపోతకైః ఏతే హీనాస్త్వయా సౌమ్యే ధ్యాయంత్యాస్రావిలేక్షణాః. సౌమ్యురాలవైన ఓ సీతా, నమ్మకముగల ఏ లేడి పిల్లలతో నీవు ఆడుకొనుచుండేదానవో ఆ లేడి పిల్లలు నీవు కనబడకపోవుటచే కన్నీళ్లతో నిండిన కళ్లతో విచారగ్రస్తములై నిలచి ఉన్నవి. సీతయారహితోహం వై నహి జీవామి లక్ష్మణ వృతం శోకేన మహతా సీతాహరణజేన మాం. పరలోకే మహారాజో నూనం ద్రక్ష్యతి మే పితా. ఓ లక్ష్మణ, నేను సీత లేకుండా జీవించను కదా. సీతను హరించుట వలన కలిగిన గొప్ప శోకముతో బాధపడుచున్న నన్ను నా తండ్రి అయిన దశరథ మహారాజు తప్పక పరలోకములో చూడగలడు. కథం ప్రతిజ్ఞాం సంశ్రుత్య మయా త్వమభియోజితః అపూరయిత్వా తం కాలం మత్సకాశమిహాగతః. కామవృత్తమనార్యం మాం మృషావాదినమేవ చ. ధిక్త్వామితి పరే లోకే వ్యక్తం వక్ష్యతి మే పితా. నేను ఆజ్ఞాపించగా అట్లే చేసెదను అని ప్రతిజ్ఞ చేసి ఆ కాలమును పూర్తి చేయకుండా ఇక్కడికి నా దగ్గరకు ఎట్లు వచ్చినావు? ఛీ, నీవు స్వేచ్ఛగా ప్రవర్తించేవాడవు, గౌరవమునకు అనర్హుడవు, అసత్యము పలుకువాడవు అని పరలోకములో నా తండ్రి నన్ను నిందించును. వివశం శోక సంతప్తం దీనం భగ్నమనోరథం మామిహోత్సృజ్య కరుణం కీర్తిర్నరమివానృజుం క్వ గచ్చసి వరారోహే మామోత్సృజ్య సుమధ్యమే త్వయా విరహితశ్చాహం మోక్ష్యే జీవితమాత్మనః. అందమైన కటి ప్రదేశము, సుందరమైన నడుము కల సీతా, శోకము చేత పీడింపబడి వశము తప్పి దీనుడనై మనోరథములన్నీ భగ్నమైపోయిన నన్ను ఇక్కడ కుటిల స్వభావము కలవానిని కీర్తి విడచినట్లు దీనునిగా విడచివేసి ఎక్కడకు వెళ్ళుచున్నావు? నన్ను విడువకుము. నీవు నన్ను విడచినచో నా జీవితమునే విడచెదను. ఇతీవ విలపన్ రామః సీతాదర్శనలాలసః నదదర్శ సుదుఃఖార్తో రాఘవో జనకాత్మజాం. సీతను చూడవలెను అను తీవ్రమైన అభిలాషగల రఘువంశ సంజాతుడైన ఆ రాముడు దుఃఖముతో చాలా బాధపడుచూ ఈ విధముగా విలపించుచుండెను. ఆతనికి సీత కనబడలేదు. అనాసాదాయమానం తం సీతాం దశరథాత్మజం పంకమాసాద్య విపులం సీదంతమివ కుంజరం. లక్ష్మణో రామమత్యర్థమువాచ హితకామ్యయా. దశరథ కుమారుడైన ఆ రాముడు సీత కనబడకపోవుటచే అతి విశాలమైన బురదలో మునిగిపోవుచున్న ఏనుగువలే బాధపడుచుండగా లక్ష్మణుడు ఆతని హితము కోరుచూ ఇట్లు పలికెను. మా విషాదం మహాబాహో కురు యత్నం మయా సహ. ఇదం చ హి వనం శూర బహుకందర శోభితం. ఓ మహాబాహూ, విషాదము చెందకుము, నాతో కలిసి ప్రయత్నము చేయుము. ఓ శూరుడా, ఈ వనములో ఎన్నో గుహలు ఉన్నవి కదా. ప్రియకానన సంచారా వనోన్మత్తా చ మైథిలీ సా వనం వా ప్రవిష్టా స్యాన్నళినీం వా సుపుష్పితాం. సీతకు అరణ్యములో సంచరించుట అనగా చాలా ఇష్టము. జలమునందు కూడా ఆమెకు అధికమైన ఆసక్తి. అందుచేత ఆమె వనమునకు వెళ్ళియుండును, లేదా పుష్పాలతో నిండిన పద్మ సరస్సునకు వెళ్ళియుండును. సరితం వాపి సంప్రాప్తాం మీనవంజుల సేవితాం స్నాతు కామా నిలీనా స్యాద్ధాస కామా వనే క్వచిత్. ఆమె స్నానము చేయుటకై మీనములతోనూ నీటి ప్రబ్బలి పొదలతోనూ నిండిన నదికైనా వెళ్ళి ఉండవచ్చును, లేదా పరిహాసము చేయుటకై ఎక్కడనైనా దాగి ఉండవచ్చును. విత్రాసయితు కామావా లీనా స్యాత్ కాననే క్వచిత్ జిజ్ఞాసమానా వైదేహీ త్వాం మాం చ పురుషర్షభ. తస్యాహ్యన్వేషణే శ్రీమన్ క్షిప్రమేవ యతావహై. పురుషులలో శ్రేష్ఠుడవైన రామా, మనము ఏమి చేసెదమో చూచుటకై, మనలను భయపెట్టుటకై సీత అడవిలో ఎక్కడనైనా దాగి ఉండును. ఓ శ్రీమంతుడా, మనము వెంటనే ఆమెను వెదకుటకు ప్రయత్నము చేసెదము. వనం సర్వం విచినువో యత్ర సా జనకాత్మజా మన్యసే యది కాకుత్స్థమాస్మ శోకే మనః కృథాః. ఓ రామా, నీవు సరే అన్నచో ఈ వనమునంతా వెదకి సీత ఎక్కడ ఉన్నదో చూచెదము. నీ మనస్సును దుఃఖవశము చేయకుము. ఏవముక్తస్తు సౌహార్దాల్లక్ష్మణేన సమాహితః సహ సౌమిత్రిణా రామో విచేతుముపచక్రమే. లక్ష్మణుడు స్నేహపూర్వకముగా పలికిన ఈ మాటలు విని రాముడు కొంత సమాధానము చెంది ఆతనితో కలిసి సీతను వెదకుటకు ప్రారంభించెను. తౌ వనాని గిరీంశ్చైవ సరితశ్చ సరాంసి చ నిఖిలేన విచిన్వానౌ సీతాం దశరథాత్మజౌ. దశరథ కుమారులైన ఆ రామలక్ష్మణులు సీత కోసమై వనములు, పర్వతములు, నదులు, సరస్సులు అన్ని చోట్లా వెదకిరి. తస్య శైలస్య సానూని గుహాశ్చ శిఖరాణి చ నిఖిలేన విచిన్వానౌ నైవ తామభిజగ్మతుః. ఆ పర్వతము చర్యలు, గుహలు, శిఖరములు అంతటా వెదకినా కూడా రామలక్ష్మణులకు సీత కనబడలేదు. విచిత్య సర్వతః శైలం రామో లక్ష్మణమబ్రవీత్. నేహ పశ్యామి సౌమిత్రే వైదేహీం పర్వతే శుభాం. రాముడు ఆ పర్వతము మీద అంతటా వెదకి లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఓ లక్ష్మణా, ఈ పర్వతము మీద ఎక్కడా మంగళప్రదురాలైన సీత కనబడుటలేదు. తతో దుఃఖాభిసంతప్తో లక్ష్మణో వాక్యమబ్రవీత్. విచరన్ దండకారణ్యం భ్రాతరం దీప్తతేజసం. పిదప దుఃఖాక్రాంతుడైన లక్ష్మణుడు దండకారణ్యములో వెదకుచూ తేజస్సుతో ప్రజ్వలించుచున్న సోదరుడైన ఆ రామునితో ఇట్లు పలికెను: ప్రాప్స్యసి త్వం మహాప్రాజ్ఞ మైథిలీం జనకాత్మజాం యథా విష్ణుర్మహాబాహుర్బలిం బద్ధ్వా మహీమిమాం. మహాబుద్ధిశాలివైన రామా, మహాబాహువైన విష్ణుమూర్తి బలిచక్రవర్తిని బంధించి ఈ భూమిని పొందినట్లు నీవు జనకరాజకుమారి అయిన సీతను పొందగలవు. ఏవముక్తస్తు సౌహార్దాల్లక్ష్మణేన స రాఘవః ఉవాచ దీనయా వాచా దుఃఖాభిహత చేతనః. లక్ష్మణుడు స్నేహపూర్వకముగా పలికిన మాటలు విని ఆ రాముడు దుఃఖముతో నిండిన మనస్సుతో దీనముగా ఇట్లు పలికెను. వనం సర్వం సువిచితం పద్మిన్యః పుల్ల పంకజాః గిరిశ్చాయం మహాప్రాజ్ఞ బహుకందర నిర్ఝరః నహి పశ్యామి వైదేహీం ప్రాణేభ్యోపి గరీయసీం. బుద్ధిశాలివైన లక్ష్మణ, వనమును అంతా వెదకినాము. వికసించిన పద్మములున్న పద్మసరస్సులు, అనేకములైన గుహలు, సెలయేళ్లు ఉన్న ఈ పర్వతము కూడా వెదకినాము. కాని నా ప్రాణముల కంటే కూడా గొప్పదైన సీత కనబడుటలేదు. ఏవం స విలపన్ రామః సీతాహరణకర్షితః దీనః శోక సమావిష్టో ముహూర్తం విహ్వలోభవత్. సీతాహరణము చేత కృశించిపోయిన ఆ రాముడు ఈ విధముగా విలపించుచు దీనుడై దుఃఖాక్రాంతుడై ముహూర్త కాలము పాటు వ్యాకులత చెందెను. సంతప్తో హ్యవసన్నాంగో గతబుద్ధిర్విచేతనః నిషసాదాతురో దీనో నిఃశ్వస్యాసీతమాయతం. అప్పుడు రాముడు సంతాపము చెందియుండెను, శరీరము కృశించెను, బుద్ధి సరిగా పనిచేయకుండెను, స్పృహ కూడా తప్పుచుండెను. ఈ విధముగా రాముడు దుఃఖపీడితుడై దీనుడై వేడిగా దీర్ఘముగా నిట్టూర్చి కూర్చుండిపోయెను. బహుళం సతు నిశ్వస్య రామో రాజీవలోచనః హా ప్రియేతి విచుక్రోశ బహుశో బాష్పగద్గదః. పద్మముల వంటి నేత్రములు గల ఆ రాముడు మాటి మాటికి నిట్టూర్చుచూ బాష్పము చేత డగ్గుత్తిక చెందిన కంఠముతో అయ్యో ప్రియురాలా అని అనేక పర్యాయములు అరచెను. తం తతః సాంత్వయామాస లక్ష్మణః ప్రియబాంధవః బహుప్రకారం ధర్మజ్ఞః ప్రశ్రితం ప్రశ్రితాంజలిః. అప్పుడు బంధువుల మీద ప్రేమ కలవాడు, ధర్మములను ఎరిగినవాడు అయిన లక్ష్మణుడు అంజలి ఘటించి వినయపూర్వకముగా అనేక విధముల ఆ రాముణ్ణి ఓదార్చెను. అనాదృత్యతు తద్వాక్యం లక్ష్మణోష్ఠపుటాచ్యుతం అపశ్యంస్తాం ప్రియాం సీతాం ప్రాక్రోశత్స పునః పునః. కాని రాముడు లక్ష్మణుడు పలికిన మాటలు లెక్కచేయక ప్రియురాలైన ఆ సీత కనబడకపోవుటచే మాటిమాటికి విలపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకషష్టితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.